అక్కడున్న వేరే పిల్లులన్నీ ఎలక దగ్గరకు వెళ్ళి, నేనెప్పుడూ నిన్ను తరమలేదు కదా, ఇప్పట్నుండి నేను కూడా నీ స్నేహితునిలాగా ఉంటాను అని చెప్పసాగింది. అంతేకాకుండా ఆ నల్లగండు పిల్లి కూడా చిట్టెలుక తొర్ర వద్దకు వచ్చి తనను క్షమించమని, ఇంకెప్పుడూ హాని చేయనని మాటిస్తున్నానని చెప్తుంది.
అలా చిట్టి ఎలుక పిల్లి ముందే హాయిగా తిరగసాగింది. అన్ని జంతువుల ముందు కూడా అడవిలో సంతోషంగా ఏ భయం లేకుండా తిరుగుతూ ఉంది. అంతేకాకుండా జరుగుతున్న ఈ విషయాల్ని సింహానికి చెప్పేది. ఈ జంతువులన్నీ తనని ఏమీ చేయడం లేదని ఆనందంగా నవ్వుతూ చెప్పేది. దానికి సింహం కూడా నవ్వేది. అలా తన ఆహారాన్ని హాయిగా తెచ్చుకొని తన ఇంట్లో పెట్టుకొని సంతోషంగా తిని హాయిగా జీవితాన్ని గడపసాగింది తెలివిగల చిట్టెలుక.